హ్మ్.
Hello everyone,
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు అందరూ? సో ఇప్పుడు మన నో లాజిక్ మూమెంట్స్లో మంచి టాపిక్ మాట్లాడుకుందాం.
అండ్ మొన్న జరిగినటువంటి ఏంటిది ఈ అన్నపూర్ణ Ramanaidu స్టూడియోలకు GHMC నోటీసు పంపించింది కదా, ఆ టాపిక్ గురించి.
అసలు రీజన్ ఏంది, అసలు రీజన్ ఏంది అనేది మనకు తెలుస్తుంది ఇప్పుడు.
సో మనం ఆ టాపిక్ గురించి కొంచెం డిస్కస్ చేద్దాం.
ఓకే, అసలు ఎందుకు వచ్చిందంటే
అయితే ఈ రెండు స్టూడియోలు ఆ, ఈ స్టూడియోలు స్టార్ట్ అయినప్పటి నుంచి తప్పు లెక్కలు చూపించి తక్కువ ట్యాక్స్ని పే చేస్తున్నాయంట. సో మొన్న ఐబొమ్మ రవిని అరెస్టు చేసిన తర్వాత సో ఇది ఆ, బయట తెలిసినాక కంప్లీట్గా వీళ్ళ పరువు అయితే పోయింది. సినిమా వాళ్ళ పరువు మొత్తం పోయింది.
దా దారుణంగా వాళ్ళది వాళ్ళు తీసుకున్నారు.
దారుణంగా. ఆ. మరి అంటే వీళ్ళు ఇన్ని తప్పులు పెట్టుకొని బయట వాళ్ళని అనడం అని చెప్పేసి చాలామంది ఆ, ఆ, చాలామంది ట్రోల్స్ కూడా చేస్తారు వీళ్ళపైన.
అది ఎంతవరకు కరెక్ట్ అనేసి అందరు పాయింట్అవుట్ చేస్తున్నారు వాళ్ళని. అవును.
వీళ్ళు ఎన్ని తప్పులు చేసుకుంటూ కూడా ఒక ఆ, ఎవరు ఐబొమ్మ లాంటి వాడిని తప్పు అని ఆ, పెద్ద సీన్ చేసి పెద్ద ఏది ఇలా చేసిర్రు కదా. సో ప్రెస్ మీట్ పెట్టి చేసిర్రు కదా.
ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఉమ్,
సో దొంగలే ప్రెస్ మీట్ పెట్టినట్టు అయిపోయింది అది.
అంతే.
వీళ్ళు తప్పులు చేసేదాన్ని పక్కకు పెట్టి ఇంకెవరినో తోలుకొచ్చి అది చేయడం అనేది.
పాపం ప్రెస్ మీట్ పెట్టి మరి బయటపడ్డారు.
ఉమ్. అయితే ఈ స్టూడియోలు ఆ, ఎలా వచ్చిందంటే GHMC నోటీసు చాలా సంవత్సరాల నుంచి ప్లేస్ అంటే వాళ్ళు వాడుకుంటున్న కమర్షియల్ ప్లేస్ అనేది తక్కువ చూపించి ఆ, తక్కువ అమౌంట్ కడుతున్నారు అన్నమాట.
ట్యాక్స్ కట్టడంలో చాలా తక్కువ కడుతున్నారంట.
సో వాళ్ళు ఆ,
చాలా బ్యాలెన్స్ కూడా ఉన్నాయంట, ఇంకా కట్టాల్సినవి చాలా ఉన్నాయి.
అంటే ఎంత ఏ- అని ఇక్కడ చూసుకుంటే అయితే అన్నపూర్ణ స్టూడియోకు ఆ, ఒక లక్ష తొంభై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో వ్యాప బిజినెస్ చేస్తుంది. ఆ, దీని ప్రకారం చూస్తే పదకొండు లక్షల యాభై రెండు వేల రూపాయలు ఒక సంవత్సరానికి చెల్లించాలి. అయితే వీళ్ళు మొత్తం ఏం చే ఎంత పన్ను ఎగ- ఎగవేయడం కోసం దాదాపు ట్యాక్స్ను ఏ ఆ, కట్టకుండా ఉండడానికి వీళ్ళు కేవలం ఎనిమిది వేల ఒక వంద చదరపు అడుగుల విస్తీర్ణం మాత్రమే చూపిస్తున్నారంట.
ఓకే ఓకే, మన లైవ్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ పెట్టండి. ఒకడు వేయండు.
సరే సరే.
అయితే కేవలం ఎనిమిది వేల ఒక వంద చదరపు అడుగులు మాత్రమే చూపిస్తారు. అంటే ఎంత? ఒక లక్ష తొంభై రెండు వేలు ఎక్కడ, ఎనిమిది వేల ఒక వంద చదరపు అడుగులు ఎక్కడ?
అంతే కదా!
కంప్లీట్గా ఎంత దారుణంగా గవర్నమెంట్ మోసం చేసి ట్యాక్స్ ఎగ్గొడుతున్నారో ఒకసారి ఆలోచించవచ్చు. ఎంత మరీ డబ్బులు లేని పేదాల లెక్క అంత కోట్ల కోట్లు వందల కోట్లు సంపాదించుకుంటూ కూడా మరి చిన్న చిన్న ట్యాక్సులు కూడా కట్టలేకపోతురు ఈ Ramanaidu, Annapurna Studios.
హ్మ్.
మళ్ళీ ఇంకా వాళ్ళ గురించి మాట్లాడుకుంటే హీరోస్ హీరోలు హీరోలు వాళ్ళు చేసే సంఘసేవ ఏమి ఉండదు.
హీరోస్. హ్మ్.
మళ్ళీ వాళ్ళని హీరోస్ అనాలి.
అనాలి.
<laughs>
సో, అట్లా పైరసీ చేసినందుకు బయట పెట్టడం అయ రవిది తప్పే.
అయితే ఆ,
కానీ వీళ్ళు అంత తెలిసి కూడా బయ వాళ్ళే బయటపడ్డారు.
ఉమ్, అరే వీళ్ళు చేసే తప్పులు మాత్రం చాలా ఉన్నాయి వీళ్ళవి కూడా.
ఆ!
ఆ,
త్వరలో బయటపడతాయి.
అయితే వీళ్ళు పదకొండు లక్షల యాభై రెండు వేలు కట్టాల్సింది కేవలం నలభై తొమ్మిది వేల రూపాయలు కడుతున్నారు సంవత్సరానికి. అంత అమౌంట్ కట్టాల్సింది చూసినా ఎంత తేడా, పదకొండు లక్షలు కంప్లీట్గా ట్యాక్స్ని ఎగ్గొడుతురు.
వామ్మో! వామ్మో! చాలా ఘోరం ఇది.
ఎంత అంటే ఒక్క ఈ వన్ ఇయర్ మాత్రమే కాదు, స్టార్టింగ్ నుంచి అలా తప్పు లెక్కలు చూపించుకుంటా ప్రతి సంవత్సరం పదకొండు లక్షలు గవర్నమెంట్కి ఎగ్గొడుతురు అన్నారు.
హ్మ్.
ఏది Annapurna Studios, ఏది మన నాగార్జున <chuckles>
అసలు ఐబొమ్మ ఆ! 'నాగార్జున' మళ్ళీ హీరో.
హీరో ఆయన.
ఇంకా ఐబొమ్మ రవిని అలా చేయడం మాత్రం చాలా తప్పు వీళ్ళది.
ఉమ్, మరి అయితే ఐబొమ్మ రవి అనే వ్యక్తి చేసింది వీళ్ళకు మంచి గుణపాఠమే ఇది.
అలా గుణపాఠం.
ఉమ్.
అసలు వీళ్ళని బయటేయడానికి ఆయన దొరికిండనుకోవచ్చు.
వీళ్ళు వీళ్ళెవ్వరూ ఆ, డబ్బులు నష్టపోలేదు వీళ్ళు.
హ్మ్.
వీళ్ళు వీళ్ళు డబ్బులు నష్టపోలేదు, కానీ వీళ్ళు దోచుకునే డబ్బు ఉందా అలాగే కొంచెం తక్కువ అయింది అంతే.
అంతే. అంతే.
అది వాళ్ళ బాధ. వందల కోట్లు రెమ్యూనరేషన్ తీసుకుంటారు, వాళ్ళ వాళ్ళకు నష్టపోయేది ఏముంటుంది, ఏమి లేదు కదా. ఇక ఇంకా ఎవరు, Ramanaidu స్టూడియో. వీళ్ళు వాడుకునేది అరవై ఎనిమిది వేల చదరపు అడుగులు వాళ్ళు కంప్లీట్గా బిజినెస్ చేసేది.
అవునవును.
అయితే కేవలం మా పంతొమ్మిది వందల చదరపు అడుగుల విస్తీర్ణం మాత్రమే ఆ, ఇది వాడుకుంటున్నామని పేపర్లలో చూపిస్తారంట.
ఆ!
సో అలా చూపించి అరవై ఎనిమిది వేల చదరపు అడుగులకు పంతొమ్మిది వందలు అని చూపిస్తారు. ఎంత తేడా చూసినావా? అరవై ఎనిమిది వేలు ఎక్కడ, పంతొమ్మిది వందలు ఎక్కడ?
ప్రజలను మోసం చేస్తున్నారు.
ప్రజలను గవర్నమెంట్ మోసం చేస్తారు కదా.
గవర్నమెంట్‌ని మోసం చేస్తున్నారు.
అయితే వీళ్ళు వాడుకునే విస్తీర్ణానికి కంప్లీట్‌గా రెండు లక్షల డెబ్బై మూడు వేలు సంవత్సరానికి కట్టాలి.
ఇదే విషయం ఐబొమ్మ రవితో కంపేర్ చేసుకుంటే, ఐబొమ్మ రవి గవర్నమెంట్‌కి మోసం చేసినా, సినిమా వాళ్ళకి మోసం చేసినా, ప్రజలకి మాత్రం చాలా న్యాయం జరిగింది.
హ్మ్. హ్మ్.
తన కోసం ఇంకా పోరాడుతూనే ఉన్నారు ప్రజలు కూడా.
చాలా మంది సపోర్ట్ చేస్తుర్రు కదా!
సపోర్ట్ చేస్తూ ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళైతే అసలు వదలట్లేరు.
ఐబొమ్మ రవికి. ఆ!
ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయొద్దు, ఇంకా ఉరి తీయొద్దు, ఎలాంటి శిక్షలు వేయొద్దు అని అంటున్నారు.
బయట బయటకు వదిలేయాలని. ఇంకా చాలా మంది గవర్నమెంట్‌లో వాడుకోవాలని, అతని టాలెంట్‌ని వాడుకోవాలని చెప్తుర్రు.
ఆ!
అయితే వీళ్ళు ఆ!
ఇంకా హీరో బాలాజీ, శివాజీ సారీ శివాజీ.
మన ఆ! బాలాజీ, శివాజీ.
శివాజీ గారు కూడా ఆహ్, తన నాలెడ్జ్ ఏదైతే ఉందో అది గవర్నమెంట్‌కి వాడుకుంటే కొన్ని హ్యాకర్ కాబట్టి ఇతర దేశపు వాళ్ళయి, మనకు పాకిస్తాన్ వాళ్ళ ఏది అలాంటి యుద్ధాల టైంలో బాగా యూజ్ అవుతాడు.
అంటే యూజ్ అయితాయని.
ఆ నాలెడ్జ్‌ని వాటికి వాడండి. ఆయనని ఇబ్బంది పెట్టకండి అనేసి బా మాట్లాడారు.
హ్మ్. సో, ఈ రామానాయుడు స్టూడియో వాళ్ళు ఎంత కట్టాలంటే సంవత్సరానికి హ్మ్, డెబ్బై మూడు వే ఆహ్, రెండు లక్షల డెబ్బై మూడు వేలు కట్టాలి.
హ్మ్.
సో, రెండు లక్షల డెబ్బై మూడు వేలకు వీళ్ళు ఎంత కడుతుర్రు తెలుసా?
ఆ!
ఏడు వేల ఆరు వందలు. ఒక ఒక సిటీలో ఒక చిన్న రూమ్ రెంట్ <chuckles> రూమ్‌కుండే రెంట్ అంత అమౌంట్ కడతారు.
వామ్మో! Middle class room rent.
<clears throat> అంత అమౌంట్ కడుతుర్రు అంతే.
Middle class room rent.
ఎంత
కానీ వాళ్ళు ఉండేదేమో బంగ్లా భవనాల్లో.
హ్మ్. ఎంత గవర్నమెంట్ ల్యాండ్‌ను వాడుకుంటూ, ఆ! ఎంత టాక్స్‌ని ఎగ్గొట్టి, మరీ డబ్బులు లేని పేదవాళ్ళ లెక్క ఇంత దారుణమైన మోసం గవర్నమెంట్‌ని చేస్తుర్రంటే ఎంత దారుణం ఇది.
చాలా ఘోరం ఇది.
మీరు సమ ఇదొక సెన్సేషన్ అయిపోయింది. ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిన తర్వాత ఈ news రావడం అనేది మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఒక అసలు పరువు పోయిందని చెప్పొచ్చు.
హ్మ్. పరువు పోయింది.
<chuckles> వాళ్ళ పరువు.
అన్ని హిట్ సినిమాలు అయినప్పటికీ గూడా.
ఆ!
ఆ!
సినిమా ఇండస్ట్రీ మొత్తం పరువు అయితే పోయింది.
సినిమా ప్రకారంగా వాళ్ళు పర్ఫెక్ట్‌గా ఉన్నప్పటికీ గూడా ఆహ్, వాళ్ళు చాలా అవమాన అవమాన పడ్డట్టే కదా ఇప్పుడు.
హ్మ్. మరి.
అందరినీ గైడ్‌లైన్స్ పాటించాలి అని అ అన్నీ చెప్తూ ఉంటారు. ఆ ఇంకా టికెట్ రేట్స్ పెంచుతూ ఆదేశాలు జారీ చేసిందంట.
హ్మ్.
అంటే ఆహ్, ట్రేడ్ మొత్తం తనంత తనంత కట్టాలో మొత్తం చెల్లించాలి అనేసి జారీ చేసింది.
ఆ!
ఇంకా ఏపీ మొత్తం చెల్లించాలి అనేసి జారీ చేసింది.
ఆ!
ఇంకా ఏపీ రాష్ట్రం కూడా. రెండు తెలుగు పరిచయం అక్కర్లేదని అక్కర్లేని స్టూడియోలు.
గవర్నమెంటే.
అంతలా గుర్తింపు తెచ్చుకున్న ఈ రెండు స్టూడియోలు ఇలా భారీ ఎత్తున పన్ను ఎగవేతలు ఎగవేతలకు పాల్పడడం సంచలనంగా మారింది. అంటే ఈ అసలు అందరికీ
హ్మ్.
హ్మ్.
అ- అందరికీ అన్నీ అసలు పలానా స్టూడియో అని అనాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అందరికీ తెలుసు ఈ స్టూడియో.
ఈ స్టూడియోలో అంటే వీళ్ళ గురించి చాలా మందికి ఇంత దారుణంగా గవర్నమెంట్ మోసం చేస్తారని ఊహించుండరు కదా!
అవును. అవును.
ఎందుకంటే వాళ్ళు వందల కోట్లు దానిపై సంపాదిస్తున్నప్పుడు వాళ్ళు గా పది లక్షలు కట్టుకోలేరా?
అవును కదా!
వందల కోట్లు సంపాదిస్తుర్రు సినిమాలు తీసి, ఆ బిగ్ బాస్ సెట్లేసి, ఆ సెట్ కూడా అన్న బిగ్ బాస్ సెట్ కూడా అందులోనే కదా, Annapurna స్టూడియోలో.
సెటిలేసి. అవును. అంతే కదా!
మరి ఆ వేల కోసం, లక్షల కోసం పరువు తీసుకుంటారని నేనైతే అనుకోలేదు.
మరి ఆ ఆ రెండు స్టూడియోలు అందరికీ తెలిసిన స్- స్టూడియోస్ అంటే అవి. కానీ ఇప్పుడు అవిటికి అసలు ఇట్లా పన్ను చెల్లించలేకపోతున్నారు అంటే అసలు అవమానంగా ఉంది.
అవమానమా? అవమానమా? చాలా దారుణమైన విషయం ఇది.
జ- దారుణం. మిడిల్ క్లాస్ వాళ్ళు అసంటిది ఈఎంఐ కట్టుకుంటున్నారు. ప్రతి నెల ఈఎంఐ వాళ్ళు ఎంత కష్టపడైనా కట్టుకుంటున్నారు.
ఆ, ప్రజల నుంచి ఎన్ని ఎంత దారుణమైన కామెంట్స్ వస్తున్నాయంటే ఈ ఇండస్ట్రీ గురించి మరీ దారుణంగా. ఈ ఐబొమ్మ రవి అరెస్ట్ చేసిన పెద్ద తోపులు లెక్క ఫీల్ అయిపోతురు ఇండస్ట్రీ వాళ్ళు కానీ, ఇండస్ట్రీ వాళ్ళు అయినా కానీ, పోలీస్ వాళ్ళు అయినా కానీ వీళ్ళు చేసేది ఏం లేదు.
అవును. హ్మ్.
సో అయినా ఐబొమ్మ రవికి శిక్ష పడుతుంది అనే నమ్మకం అయితే లేదు. ఖచ్చితంగా బయటకు వస్తాడు.
బయటకొస్తాడు. కానీ టైం పడుతుంది.
ఉమ్.
ఆయన నాలెడ్జ్‌ని మంచిగా మన దేశానికి ఉపయోగించాలనేసి చాలామంది కోరుకుంటున్నారు.
ఇండస్ట్రీలో కూడా ఆ, రెండు రకాలుగా ఉన్నారు. కొంతమంది సపోర్ట్ చేసేవాళ్ళు, కొంతమంది సపోర్ట్ చేయని వాళ్ళు.
ఆ! చేయని వాళ్ళు, తిరస్కరించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఆ, నిన్న నిన్న ఒక ఇంటర్వ్యూలో రామ్ రామ్ గోపాల్ వర్మ వచ్చి ఇలా మాట్లాడుతుండు కదా. సో ఎవరెన్ని చేసినా పైరసీ అనేది ఆగది. ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కూడా పైరసీని చూస్తూ చూసే వాళ్ళు ఉన్నారని చెప్పేసి మాట్లాడిండు కదా.
అవును. అవును.
పైరసీ అనేది
ప్రతి ఒక్క పర్సన్ చేతిలో మొబైల్ ఉన్న ప్రతి ఒక్క పర్సన్ ఐబొమ్మ ఓపెన్ చేసి చూసిన పర్సనే.
ఉమ్,
కానీ ఈ రోజు ఐబొమ్మ ఆహ్, రవి దొరకడంతో అందరూ ఆయనపై విరుచుకుపడుతున్నారు కానీ అది తప్పు అని చెప్తున్నానసలు. ఆహ్, మాక్సిమం అయితే అసలు రవికి శిక్ష పడొద్దు. ఇంకా కానీ ఆహ్, అలా ఐబొమ్మ రవి దొరకడంతో ఒక పెద్ద సీన్ క్రియేట్ చేసి, ఈ సినిమా వాళ్ళందరొచ్చి ప్రెస్ మీట్ పెట్టి, వాళ్ళు వాళ్ళు సినిమా వరకే హీరోస్.
మన మన ఆ,
రియల్ లైఫ్‌లో కాదు. ఏం చేశారని?
అంటే కనిపిస్తుంది మనకు, కనిపిస్తుంది కదా.
ఆ!
దాని ఆ, మరుసటి రోజే దాని రిజల్ట్ కనిపించింది కదా.
అవును.
వీళ్ళు Ramanaidu, Annapurna స్టూడియో వాళ్ళు ట్యాక్స్ ఎగ ఎగవేయడం.
అవును.
సో వాళ్ళు అలాంటి మనుషుల్ని ఈ పోలీస్ పోలీసు అనేవాళ్ళు పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళు ఏదో ఆ, పెద్ద మనుషులు లెక్క ట్రీట్ చేసి అది ఎంత చాలా దారుణం అది, అవమానం.
ఆ! చాలా. చాలా అవమానం. అవమానం అసలు.
అలాంటి వాళ్ళను వాళ్ళు ఏదో సమాజ సే- సేవ చేస్తున్న వాళ్ళ లెక్క పక్కన కూర్చోబెట్టుకోవడం అనేది తప్పు.
అసలు అసలు ఐబొమ్మ రవితో ఇప్పుడు press meet face to face పెడితే మాత్రం చాలా వరకు చాలా వరకు ఇంటర్వ్యూస్ అయినా కానీ అసలు ప్రతిదీ హైలైట్ అవుతాయి.
ఉమ్.
అందరికీ తెలుస్తుంది ఐబొమ్మ రవి చేసిన మంచి పనులు. ఆయన ఇప్పుడు వేరే దేశానికైతే మన డేటాని అమ్మలేడు కదా. జస్ట్ ఆయనకి మూవీ అందరికన్నా ఫస్ట్ చూడాలని ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆయన అది చేశాడు అంతే.
ఒక నార్ ఒక మిడిల్ క్లా ఒక మిడి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఒక థియేటర్కి వెళ్ళి ఖర్చు పెట్టేసి ఆ, సినిమా తీసే రోజు, సినిమాని చూసే రోజులు కాదు ఇది.
కాదు కదా.
ఒక ఒక ఫ్యామిలీని ఆ, ఈ సినిమాకి తీసుకెళ్ళాలంటే ఒక వన్ మంత్ శాలరీ, ఒక నార్మల్ పీపుల్ అయితే వన్ మంత్ శాలరీ ఖర్చు అయిపోతుంది.
అంతే.
అంతేనా?
అసలు ఫ్యామిలీతో మూవీకి వెళ్ళాలంటే భయంగా ఉంది. పోనీ సింగిల్గా వెళ్దామన్నప్పటికీ కూడా అసలు ఆ పాప్కార్న్ రేట్స్ అయినా, సమోసా రేట్స్ అయినా, కూల్ డ్రింక్ రేట్స్ అయినా అసలు మామూలుగా లేవు.
ఓకే, ఆ, మనం అందులో కొనకపోయినా కానీ బయట నుంచి ఫుడ్ అలౌ చేయరు కదా.
అవును కదా.
సరే, అక్కడ ఎఫెక్ట్ పెట్టలేపు ఎఫర్ట్ మనం అంతా పెట్టి కొనలేము. సరే, బయట నుంచే తీసుకొని వెళ్దామన్నా అది కూడా అలౌ చేయరు. అది కూడా అది ఒక పెద్ద సమస్య కదా.
అవును. అస్సలు. ఉమ్. ఇక్కడ అలో చేయరు, అక్కడ రేట్స్ తగ్గించరు. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు ఈ ఐబొమ్మ రవి చేయబట్టి ఆ మాత్రం మూవీ చూసిర్రు. ఇప్పటి నుండి అసలు ఆ movies కూడా చూడరు. అప్పుడు ఐబొమ్మ రవి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మంచి కలెక్షన్స్ పొందిరు.
ఉమ్.
ఇప్పుడు ఐబొమ్మ రవిని ఆగబట్టినంత మాత్రాన అవి పెరుగుతాయని కాదు.
వాళ్ళ ఆ,
అలాంటి ఐబొమ్మ రవిలు చాలా మంది ఉన్నారు. ఆయన ఒకడే కాదు, చాలా మంది ఉన్నారు.
ఉమ్.
సో
సో అలాంటి వాళ్ళు ఉన్నారు.
ఆ,
వస్తూ ఐబొమ్మ రవిని ఆపినంత మాత్రాన ఇది ఆగు- ఇది కంప్లీట్ అయిపోతుందని కాదు.
ఇంకా మన లైవ్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మీరేమనుకుంటున్నారు, మీరు మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. మీ మీ కామెంట్ మాకు ఎంతో ఇంపార్టెంట్. మీ కామెంట్స్తోనే మేము ఇన్స్పైర్ అవుతామండి. పెట్టాలి, కామెంట్స్ పెట్టాలి, ఒక లైక్
అండ్ మీ అభిప్రాయాల్ని కూడా కొంచెం కామెంట్ రూపంలో తెలియజేసి సో మీరు
చెప్పండి. ఇంకా మీ మీకు మీరు ఎలాంటి టాపిక్స్ మీద నేను మీకు ఇట్లా లైవ్ కావాలంటే కూడా మేము అప్లోడ్ చేస్తూ ఉంటాము.
సో మీరు మాతో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు.
మేము లైవ్కి వస్తూ ఉంటాం.
మీ అభిప్రాయాల్ని ఈ, కలిసి మాట్లాడుకుందాం.
సో కొలాబ్ లైవ్ కూడా పెట్టుకోవచ్చు మనం ఇప్పుడు. మీరు కావాలంటే మీరు కామెంట్ చేయండి, మీరు కామెంట్ చేయండి, డైరెక్ట్ మెసేజ్ చేయండి.
ఇంకా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాన్ని తెలపండి కూడా. అభి ఐబొమ్మ రవి మీద మీ అభిప్రాయాన్ని తెలపండి.
అండ్ ఇండస్ట్రీలో ఈ ట్యాక్స్ ఎగవేసిన ఈ పెద్ద మనుషుల గురించి కూడా మీ అభిప్రాయాన్ని పోల్ ద్వారా తెలపండి.
అవును అవునవును, అసలు చాలా పెద్ద పెద్ద మనుషులు వాళ్ళు,
చాలా పెద్ద మనుషులు పేద మనుషులు అయిపోతున్నారు.
పేద మనుషులు అయిపోతున్నారు.
పెద్ద మనుషులు కాస్త పేద మనుషులు అయిపోతున్నారు. ట్యాక్స్ కూడా చెల్లించలేని పరిస్థితిలో ఉన్నారంటే ఇది చాలా దారుణం అని చెప్పుకోవచ్చు.
చాలా దారుణం, చాలా దారుణం.
సో మీ అభిప్రాయాలను కూడా షేర్ చేసుకోండి కామెంట్ రూపంలో.
ఇంకా మన లైవ్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఒక లైక్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇది మన ఫస్ట్ లైవ్ అండి. ఇంకా ఇలాంటి లైవ్స్ చాలా వస్తూనే ఉంటాయి. ఇంకా మీకు దేనిపైనైనా ఏ టాపిక్ పైనైనా లైవ్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
కామెంట్ కామెంట్ చేయాలి.
కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీరేమనుకుంటున్నారు? ట్యాక్స్ కట్టని నాగార్జున బెటరా, మిడిల్ క్లాస్ వాళ్ళకి మూవీ చూసేలాగా చేసిన ఐబొమ్మ రవి బెటరా?
ఫ్రీగా movies చూపించిన బెటర్, ఫ్రీగా movies చూపించినటువంటి రవి బెటర్.
ఎవరు ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
ఎవరు హీరో మీ దృష్టిలో?
రవణ హీరో అంటారా, నాగార్జున బాయ్ హీరో అంటారా? చెప్పండి, ఏమనుకుంటున్నారు మీరు?
ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ట్యాక్స్ కట్టకుండా తిరుగుతున్నారంటే అసలు ఇది గవర్నమెంట్ లోపం అని చెప్పొచ్చా, లేకపోతే వీళ్ళ తెలివి ఉపయోగించారు అనుకోవచ్చా?
అదే అదే ఇప్పుడు
సంవత్సరానికి పది లక్షలు ఎగ్గొట్టడం అంటే మామూలు విషయం కాదు కదా.
మామూలు విషయం కాదు. అదే ఒక మిడిల్ క్లాస్ అయినా ఈఎంఐ కట్టకపోతే టెన్ డేస్లో టెన్ డేస్ టైం ఇచ్చి టెన్ డేస్లో ఇంటి దగ్గర వచ్చి కూర్చుంటారు ఆఫీసర్స్. అదే ఇలాంటి వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళరు, ఎవరు వెళ్ళరు.
ఎవరు ఎవరు ఈ జిహెచ్ GHMC వాళ్ళైనా సరే ఏదైనా రోడ్ సైడ్ ఏదైనా ఉంటే కంప్లీట్గా తీసేంత వరకు, ఇల్లీగల్గా ఉన్న వాటిని తీసేసేంత వరకు ఊరుకోరు. కానీ ఇలాంటి వాళ్ళు ట్యాక్సీలు కట్టకపోతే ఇప్పుడు ఏం వాళ్ళని చేసేది కూడా ఏం లేదు. ఇంత news బయటకు వచ్చింది, అయినా ఇప్పటికైనా వాళ్ళు కడతారా లేదా అనేది కూడా తెలియదు.
అంతే అంతే.
అంతే, ఒక నాలుగు రోజులు ఇలా సర్క్యులేట్ అవుతుంది ఈ news.
అవును. అవును.
తర్వాత అందరూ మర్చిపోతారు.
అవును. బట్ ఐబొమ్మ రవిని అలా మర్చిపోరు కదా!
సో, ఐబొమ్మ రవి అనే వ్యక్తి అది కేసు కాబట్టి అది నడుస్తూ ఉంటదది.
కేస్ నడుస్తూ ఉంటది. బట్ ఈయన కూడా హీరోనే కదా!
హ్మ్. యాహ్! ఇప్పుడే ఇప్పుడు
ఈయన హీరో అయినప్పటికీ ఈయనను పట్టించుకోరు. ఆయన నార్మల్ పర్సన్ కాబట్టి ఆయనను పీడించడానికైనా, ఆయనను ఇబ్బంది పెట్టడానికైనా సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
ఈ ప్రజలైనా కూడా ఆహ్, అసలు మిడిల్ క్లాస్ పీపుల్ అయితే చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు ఐబొమ్మ రవికి.
చాలామంది.
అసలు. ఆ! ఇంకా
దాదాపుగా ఆ ఐబొమ్మల హ్మ్, సినిమా చూసిన వాళ్ళే యూత్ యూత్ ఎక్కువుంటారనుకో.
యూతే అసలు.
యూత్ యూతే ఎక్కువ మంది ఆహ్, సినిమాలు చూసిన వాళ్ళే ఉంటారు ఐబొమ్మలో.
చాలా వరకి. ఆ! కన్ అది.
ఎంత సినిమానన్నా చూసుంటారు
ఓపెన్ చేసి హ్మ్.
ఒక్కసారన్నా.
చూసుంటారు. హ్మ్. ఇంకా వాళ్ళ ఫేవరెట్ movies అయినా గాని ఏదైనా అసలు
వాళ్ళకి మాత్రం క
ఈ గవర్నమెంట్ కూడా పేదవాడిని ఆహ్, ఉన్నవాడిని ఒక ఒకలాగా అస్సలు చూడదు.
హ్మ్.
ఉన్నవాడిని ఎప్పుడు ఉన్నవాడిలానే చూస్తది. పేదవాడిని ఎప్పుడు తిప్పించుకునే తిప్పించుకుంటూనే ఉంటది. ఈఎంఐలు కట్టాలంటది, ట్యాక్సులు కట్టాలంటది. చిన్న చిన్న ఆయిల్ డబ్బా మీద, రైస్ మీద, ప్రతి దాని మీద ట్యాక్స్ తీసుకుంటూనే ఉంటారు. దేని మీద వదలరు. అరే అదే హీరోలాగా అయితే అసలు పట్టించుకోరు. వాళ్ళు హీరోస్ కాబట్టా? ఏమంటారు ఫ్రెండ్స్?
పట్టించుకోరు.
కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. అది కరెక్ట్ కాదు అని మేము అంటున్నాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమనుకుంటున్నారు?
సో, మీ అభిప్రాయాన్ని కూడా ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. సో, ఇలాంటి వాళ్ళ వల్ల ఆహ్, యూజ్ ఏం లేదు. వాళ్ళని హీరోలని చెప్పుకోవడం ఆహ్, మనకే కొంచెం షేమ్‌గా ఉంటుంది.
అవును.
ఇంత జరిగిన తర్వాత కూడా.
కానీ అప్పటి నుండి వాళ్ళ హ్మ్.
వందల కోట్లు సంపాదించుకుంటూ ఒక పది లక్షలు ట్యాక్స్ కట్టలేక ఎగ్గొడుతురంటే ఎంత చీపు వాళ్ళ ఎంత చీప్‌గా ఉన్నారో చూడండి.
అలా.
వాళ్ళ మెంటాలిటీ ఎంత, వాళ్ళు రిచ్ పర్సన్సే కావచ్చు గానీ వాళ్ళ మెంటాలిటీ ఎంత చీప్‌గా ఉంది. చాలా చీప్.
అంతే కదా!
ఆ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్‌లల్లా ఆ సిగ్నల్ దగ్గర అడుక్కునే వాళ్ళ లెక్క. మరీ దారుణంగా ఆహ్, ట్యాక్స్ కట్టలేని పరిస్థితులు.
చాలా దారుణం ఇది.
కానీ సినిమాలకు మాత్రం కోట్ల కోట్లు, వందల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకొని ఆ! అవన్నిటిని మళ్ళా ప్రజల నుంచి పీడించి తీసుకోవడం.
అవును.
ఆ హైప్‌ని క్రియేట్ చేయడం. సినిమా మీద ఏదో హైప్‌ని క్రియేట్ చేసి ఆ!
ట్రైలర్‌లోనే, ట్రైలర్‌లోనే ఏదో ఉందంటూ చూసేలా చేస్తారు.
ఆ హైప్‌ని క్రియేట్ చేసి జనాన్ని ఆ ఆ జనాన్ని ఆకర్షించి ఆ డబ్బులు మొత్తం లాగేస్తారు.
లాస్ట్‌కి ఆ మూవీ నుండి ఏ మెసేజ్ ఉండదు. ఆ! హ్మ్.
అంతే. టికెట్స్ రేటు తగ్గవు. సమోసా, ఆహ్, పాప్‌కార్న్, టీ ఏది ప్రతి దాని మీద టాక్స్ కట్ట కడుతూనే ఉండాలి. మిడిల్ క్లాస్ వాడు ఎప్పుడు కడుతూనే ఉండాలి. ఆహ్, సినిమా వాళ్ళైనా ఎవరైనా వాళ్ళు రిచ్ అవుతూనే ఉండాలి.
వై ఈ ఆహ్, మల్టీప్లెక్స్‌లలో కూడా ఫుడ్ రేట్స్ బయట కంటే ఆడ ఒక టెన్ టైమ్స్ ఎక్కువుంటాయి. మరి ఆహ్, దానికి చర్యలుండవా? ఎందుకు అంత రేట్స్ ఉంటాయో అర్థం కాదు.
అసలు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎళ్ళాలంటే <tsk> ఆలోచనకి కూడా రాని హోటల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాంటి ప్లేస్‌లో అసలు చూడ్డానికే ఇది, ఇది లైఫ్.
అంటే
చూసుకుంటూనే బతకాలా మేము ఈ హోటల్స్‌ని అనుకుంటారు. కానీ
ఏ ఎవరైనా సరే ఒక సినిమాను సినిమా థియేటర్‌లోనే ఎక్స్‌పీరియన్స్ చేయాలనుకుంటారు.
అవును.
సో, ఆ థియేటర్‌కు ప్రేక్షకులను దూరం చేసి ఆహ్, ఏది ఆహ్, పైరసీ చూస్తూ చూసేలా చేసిందే ఇండస్ట్రీ వాళ్ళు.
అవును.
వాళ్ళే అట్లా చేసుకుర్రు.
అవును.
ఒక్కో టికెట్ రేటు అంత పెంచేస్తే ఎవరు పోయి చూస్తారు?
చాలా దారుణం ఇదసలు. అంతే గదా!
దానికంటే మొబైల్‌లో చూడడం బెటర్ అని అనుకుంటారు అంతే.
అవును.
వాళ్ళ ఫీలింగ్.
అంతే గదా!
ఆడియన్స్‌ది కూడా.
అవును. చాలా అసలు, అసలు చాలా షేమ్‌గా ఫీల్ అవ్వాల్సిన విషయం అండి ఇది. అసలు.
ఇప్పుడు కొన్ని ఐబొమ్మ కావచ్చు, మూవీ రూల్స్ కావచ్చు. అలా సినిమా ఈ మూవీ రూల్స్‌లో అయితే థియేటర్ ప్రింట్సే వస్తాయి.
అవును.
అయినా చూస్తారు. ఎందుకంటే అక్కడికి పోలేని పరిస్థితి.
పోలేని పరిస్థితి.
అయినా చూడాలనిపించేది.
మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళు పూర్ అవుతారు. కానీ రిచ్ వాళ్ళు ఎప్పుడు రిచ్‌గానే ఉంటారు.
సినిమా చూడాలనే ఇంట్రెస్ట్ ఉంటది. కానీ అక్కడికి పోలేరు.
ఆ! ఆ!
సో, ఏదో ఆ కథ తెలుసుకోవాలని, ఆ కథ.